Hi friends, welcome back to Angel Daru. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వీడియో వచ్చేసి మేము సూరత్లో ఉంటామండి. సండే రోజు మేము బయటికి బజార్కి వెళ్ళాము. మేము బజార్ చూపిద్దాం అన్నట్టయితే వీడియో తీశాను. అలానే ఇంకా ఎక్కడెక్కడికి వెళ్ళాను అనేది కూడా చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఇక్కడ చెప్పుల షాప్కి అయితే వెళ్ళామండి. ముందుగా ధార్మికకైతే షూ తీసుకుందామని అంటే ఇంకా లోపలికి వచ్చి అయితే చూస్తున్నాము. ఆ షూ నార్మల్గానే ఉన్నాయి కానీ 10,000 చెప్పారండి. అవి బ్రాండెడ్ షూ కూడా కాదు. ఇంకా నార్మల్గా బయటకు అయితే వచ్చేసామండి. ఇంకా తనకు ఫస్ట్ అయితే బావ వేసి చూశాడు, బాగుండే. 10,000 చెప్పాడు. ఇంకా షూ అక్కడే పెట్టేసి అయితే వచ్చేసాము. ఇంకా ఇది మేము వెళ్ళిన బజార్ వచ్చేసి చౌటా బజార్ అని, సూరత్లో అసలు పెద్ద బజార్ అనమాట. చాలా బాగుంటాయి, అన్ని కాస్ట్ కూడా తక్కువే ఉంటుందని చెప్పారు. మేమైతే వెళ్ళి చూస్తే కాస్ట్ చాలా ఉంది. ఇంకా ఏం షాపింగ్ చేయలే అండి. ఇంకా వీడియో కూడా అక్కడ ఏం తీయలేదు. ఇంకా మళ్ళీ VR mall అయితే వెళ్ళామండి, ఖాళీగా ఉన్నదని. ఇంకా VR mall వెళ్ళిన వెంటనే ధార్మిక అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా సాంగ్స్ వస్తూ ఉంటే దాని వెనుక తిరుగుతుంది, బండి వెనుక. వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
Jingle bell, jingle bell, jingle all the way.
Daru ఇంకా లోపలికైతే వెళ్ళిపోయామండి. లోపల చూపిస్తున్నాను, చూసేయండి. చాలా బాగుంటుంది VR mall, చాలా పెద్దగా ఉంటుందండి. మొత్తం ఒక 4-5 ఫ్లోర్స్ అయితే ఉంటాయండి. చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడికైతే మెయిన్గా అయితే మేము ఫుడ్ కోసం అయితే వచ్చామండి. చాలా డేస్ అవుతుంది. ఇంకా చికెన్ ఏమైనా తిందాం అన్నట్టయితే KFCకి అయితే వెళ్ళామండి. పైన ఫుడ్ కోర్ట్ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మేము లిఫ్ట్లో పైకి వెళ్ళిన తర్వాత ఫుడ్ కోర్ట్ చూసి అయితే దానికి ఇలా డ్యాన్స్ చేస్తుంది. అక్కడ ఉన్న తనకు ముఖ్యంగా చికెన్ కావాలి అని అడిగింది. ఫుడ్ కోర్ట్ కోసం అయితే వెళ్ళామండి, ఫుడ్ తినడం కోసమే. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న చిన్న బొమ్మలు ఉంటే ఆ బొమ్మల కోసం అయితే తను నిల్చొని చూస్తుంది కొనియమని. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ టెడ్డీ బియర్ ఉందండి, ఇలా ప్లాస్టిక్ది. దాన్ని టచ్ చేద్దామా లేదా అన్నట్టు పాపం సందేహపడ్డది. లాస్ట్కి వెళ్ళి అయితే ఎవరన్నా చూస్తున్నారా లేదా అని ఇంకా చివరికి వెళ్ళి అయితే టచ్ చేసి వచ్చింది. ఇంకా బావ అయితే సినిమాలు పిచ్చి, ఇంకా ఏమేమి సినిమాలు పడ్డాయి తెలుగు మూవీస్ అనేవి వెళ్ళి చూస్తున్నాడు. ఇంకా మేము ఆర్డర్ చేసిన KFC అయితే వచ్చేసిందండి. ఇంకా బయట తినకైతే చాలా డేస్ అవుతుందండి. ఇంకా నాన్ వెజ్ కూడా ఇక్కడ దొరకదు కాబట్టి ఇంకా సిటీ లోపలికైతే వెళ్ళి తినేసేయాలి. ఇంకా KFC అయితే ఉంది కదా, అందులో నాన్ వెజ్ అయితే ఉంటుంది కదా అని ఇదైతే తినేసామండి. ఇంకా ఏమేమి తీసుకున్నానో చెప్తాను చూడండి. పెరి పెరి చికెన్ తీసుకున్నాను, ఫ్రెంచ్ ఫ్రైస్ మినీ అయితే తీసుకున్నాము. తర్వాత చికెన్ రోల్ అయితే ఒకటి తీసుకున్నామని చాలా ఎంజాయ్ చేసాము ముగ్గురం. ఇక్కడ చూస్తున్నారు కదా, దానికైతే వాళ్ళ పప్పకైతే తినిపిస్తుంది. ఇంకా కడుపు నిండా అయితే తినేసి అయితే వెళ్ళిపోయామండి మేము ఇంటికి. ఇంకా చాలా డేస్ తర్వాత వెళ్ళాం కదా.
సూరత్లో
అయితే ఇంకా నాన్ వెజ్ అయితే చాలా తక్కువ కదండి, అసలు ఎక్కువ దొరకదు. మనం నాన్ వెజ్ తింటాము అని చెప్పినా కూడా ఇక్కడ వాళ్ళు మనల్ని వెరైటీగా చూస్తారనమాట. ఇంకా మనం చెప్పొద్దు బయటికి. ఇంకా అంతే అండి ఈ వీడియో. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మొత్తం VR mall అనమాట అండి. ఇంకా 4 ఫ్లోర్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది, చాలా స్పేస్గా ఉంటుందండి. పిల్లలకి యాక్టివిటీస్ కానీ ఇంకా షాపింగ్ కూడా చాలా బాగుంటుంది.
ఎవరైనా.
నా సూరత్కి వచ్చినా ఇదైతే విజిట్ చేయండి, VR mall చాలా బాగుంటుంది. ఇక్కడ ఐస్ క్రీమ్ కోసం వాళ్ళ పప్ప ధార్మిక గొడవ చూడండి ఒకసారి.
ధార్మి నువ్వు దిగావా? నువ్వు తినేవా? కొంచెం ఇది కొంచెం
నాకు ఇస్తావా మరి?
నాకు కొద్దిగా.
ఇంకా ఈ వీడియో ఇంతే అండి. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, మా సూరత్ వీడియోస్ అండి, నార్త్ వీడియోస్. మేము సూరత్లో ఉంటాము. ప్రీవియస్ వీడియోలు చూడాలి అనుకుంటే నా ఛానల్కి వెళ్ళి అయితే చూడండి. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.